వర్జీనియా పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా అధికారులు, వ్యాపారస్తులను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తామని tobacco board chairman C H Yashwant Kumar తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని వర్జీనియా పొగాకు వేలం కేంద్రం వన్ను బుధవారం చైర్మన్ యశ్వంత్ కుమార్ సందర్శించారు. పొగాకు అమ్మకాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ క్రమంలోనే రైతులు ఆయన దృష్టికి పలు సమస్యలను తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది రెండు వందల మిలియన్ల పైబడి వర్జీనియా పొగాకు మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉందని, కావున బోర్డు సూచనలు పాటిస్తూ వేలంలో పాల్గొనాలని రైతులకు సూచించారు. రైతులు వారి సరాసరి ధరను పెంచుకునే విధంగా తగు జాగ్రత్తలు వహిస్తూ అమ్మకాలు సాగించాలని కోరారు. రైతులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలపై కూలంకషంగా చర్చించి పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. అనంతరం చైర్మన్ను పొగాకు రైతు అల్లూరి రామకృష్ణ సత్కరించారు. ఈ కార్యక్రమంలో రీజనల్ మేనేజర్ ఆదిశేషయ్య, సూపరింటెండెంట్లు సురేంద్ర కుమార్, బి శ్రీహరి, రైతు సంఘ నాయకులు కరాటం రెడ్డిబాబు, ఘంటసాల గాంధీ, పరిమి రాంబాబు, సత్రం లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఒకటి రెండు వస్తున్నాయండి. అసలు అసలు డిసీజ్ ఎవడో పట్టుకుంటలే.
ఈరోజు జంగారెడ్డిగూడెం ఆక్షన్ ప్లాట్ఫామ్స్ రెండింటికి రావడం జరిగింది. ఈ రెండు ఆక్షన్ ప్లాట్ఫామ్ లో రైతులతో పొగాకు సంబంధించిన విషయాల మీద, బేల్స్, పొగాకు ఆక్షన్ వ్యవస్థలోకి వచ్చే బేల్స్ మీద చర్చించడం జరిగింది. మార్కెట్ కొంతమేర పోతుంది కానీ ఆశాజనకంగా లేదని రైతులు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దాని మీదట మేము వ్యాపార వర్గాలతో రాబోయే రోజుల్లో మాట్లాడతాం. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఎల్నినో సిచ్యువేషన్ ఉంది, వాతావరణం పగటి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. అలాగే పొగాకు పంట కూడా ఈ సంవత్సరం విస్తృతంగా దాదాపు రెండు వందల మిలియన్లు దాటి ఎక్కువ మార్కెట్లో వచ్చే అవకాశం ఉంది. అలాగే మా అంచనాలను మించి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఒక పది మిలియన్లు అదనంగా రావచ్చు. కావున రైతులు మేము అభ్యర్థించేది ఏంటంటే వీలైనంత వరకు మీ క్లస్టర్లో మీకు ఇచ్చిన బేల్స్ అన్ని కూడా సత్వరంగా తెచ్చుకొని ఆక్షన్ వ్యవస్థలో పార్టిసిపేట్ చేయమని కోరుతున్నాము. అలాగే జింబాబ్వేలో కూడా పొగాకు అక్కడ కూడా కొంచెం తక్కువ ఉంది. ఓవరాల్ గా చూస్తే ఈ సంవత్సరము మార్కెట్ కొంతమేర ఆశాజనకంగానే ఉండొచ్చు. కాకపోతే రైతులు చాలా ఎక్స్పెండిచర్ అయింది. మిగ్జాం తుఫాన్ తో చాలా బాధపడ్డారు. పొలాలు మొత్తం దాదాపు డెబ్బై శాతం పొలాలు పంట పొలాలు చెడిపోయినాయి. అయినా ఈ రైతులను అభినందించాల్సిన అవసరం ఉంది. ఎంతో కృషితో పట్టుదలతో తిరిగి పంట వేసి ఆ స్థాయికి చేరుకోగలిగారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు. కొన్ని సమస్యలు తీసుకొచ్చారు. మొట్టమొదటిగా రేటు విషయం మాట్లాడారు మాట్లాడారు. అలాగే పండుగల విషయంలో కూడా కొంత చర్యలు తీసుకోమని చెప్పారు. పండుగల తప్పనిసరిగా అది పొగాకు బోర్డు పరిధిలోకే వస్తుంది. వర్జీనియా పొగాకు బ్యారన్లో క్యూర్ చేసినా చేయకపోయినా అది మొత్తంగా కూడా పొగాకు బోర్డు పరిధిలో ఆక్షన్ వ్యవస్థలో తప్పనిసరిగా మేము తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అందరికీ ఆమోదయోగ్యమైన ఒక రోజు చూసుకొని వ్యాపార వర్గాల వారితో మాట్లాడి, రైతులతో మాట్లాడి ఏదో ఒక రోజున, అంటే వాళ్ళందరికీ అనుకూలమైన రోజున పండుగలను కూడా ఆక్షన్ వ్యవస్థలో ప్రవేశపెట్టి వారికి న్యాయం చేసుకు చేకూరేటట్టు మంచి రేటు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం.